తిథుల గురించి మనం చెప్పుకుంటే ఫలితాలు, వాటి ఫలితాల గురించి మనం చెప్పుకుంటున్నాం క్లుప్తంగా. పాడ్యమి తిథి అందు జన్మించిన వాడు భాగ్యము, సుఖము, సౌఖ్యము గలవాడు. అలాగే విద్యా తిథి అందు జన్మించిన వాడు ఆనందపరుడు, శౌర్యవంతుడు అగును. అలాగే తదియ తిథి అందు జన్మించిన వాళ్ళు స్త్రీల యందు ఆసక్తి గలవారు, బలం, సుగుణం గుణం గలవారు. చవితి తిథి అందు జన్మించిన వారు కోపము, డాంబికము, మాతృనింద గలవారు. మాతృనింద అంటే తల్లి ఏదో ఒకటి అంటూ ఉంటుంది చెడ్డ పనులు చేసినప్పుడల్లా. అలాగే పంచమి తిథి అందు జన్మించిన వాళ్ళు మంచి పుత్రులు, సత్యం, నేర్పరి, ఇంద్రియ నిగ్రహం గలవాళ్ళు. అలాగే షష్ఠి తిథి అందు జన్మించిన వాళ్ళు కీర్తి, విద్య, స్వల్ప దోషం. కీర్తి, విద్య, పేరు ప్రఖ్యాతులతో పాటు స్వల్పంగా దోషాలు కూడా ఉంటాయి. సప్తమ తిథి అందు జన్మించిన వాళ్ళు గురుదేవత పూజ్యులు, ఆచారవంతుడు. గురువులను పూజించడం, తన కులం మతం గురించి ఆచారాలు కూడా బాగా పాటిస్తారు. అలాగే అష్టమ తిథి అందు జన్మించిన వాళ్ళు తన భార్య అందు ప్రీతి గలవాడు, విశేష మాటగారు. అష్టమ తిథి అందు జన్మించిన వాడు తన భార్య అందు ప్రీతి గలవాడు, విశేషమైన మాటగారు అందరితో ఎవరితో అయినా. అలాగే నవమి తిథి అందు జన్మించిన వాళ్ళు కామికులు, గొప్ప క్రోధము, శత్రువులు గలవాడు. కామం, క్రోధం అంటే సహజంగా శత్రువులు ఉంటారు, ఆ ఫలితాలు ఆయనకు ఉంటాయి. అలాగే దశమి తిథి అందు జన్మించిన వాళ్ళు సత్యవాది, లోక వ్యాపారాలు తెలిసినవాడు. సత్యం సత్యం గురించి వాదించడం, లోకంలో ఏ ఏ వ్యాపారాలు ఎలా ఉంటాయో అన్నీ తెలిసిన వాళ్ళు. అలాగే ఏకాదశి తిథి అందు జన్మించిన వాళ్ళు ప్రతి అందు ఆసక్తి గలవారు, అందగాడు. ప్రతి అంటే మనందరికీ తెలుసు కాబట్టి.